Hi friends, welcome to Sreemathi Kumari Telugu Audio stories. ఐదు భాగాల లింకు డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఈరోజు మదన మందిరం పార్ట్ సిక్స్. ప్రియా కూడా దక్షిత కోఆపరేషన్ తోటే అక్కడ జరిగింది అని అక్కడ వేదవతి ఇప్పుడు ధర్మారావుని చూసి వాళ్ళ అబ్బాయి అంత రోగు అనటం కూడా తప్పేలే అని, అయినా మా జోలికి ఎవరైనా వస్తే తాటలు తీయము అనుకొని ముగ్గురు ఆఫీస్కి బయలుదేరారు. శివంగి సింహంలా చాలా యాటిట్యూడ్గా నడిచి వస్తుంటే ఒక పక్క దక్షిత, ఒక పక్క ప్రియా నడుస్తూ, ఒసే శివంగి, నువ్వు మామూలుగానే నడుస్తున్నావు, నీతో మేము పరుగులు పెట్టలేకపోతున్నామే, కొద్దిగా మెల్లగా నడవ్వే అని రిక్వెస్ట్గా అడుగుతుంది ప్రియ. శివంగి, అందుకే కొలెస్ట్రాల్ తగ్గించుకోవాలి అని చెప్పింది. మన హైట్కు తగిన వెయిట్లో వన్ వన్ గ్రామ్ పెరిగిన బాడీలో లేజినెస్, ఎక్కడ లేని హెల్త్ ఇష్యూస్ కూడా వచ్చి చేరతాయి. నువ్వు నీ హైట్ కంటే ఫైవ్ కేజెస్ ఎక్కువ ఉన్నావు, అది తగ్గించుకున్నావు అంటే నువ్వు కూడా చాలా సింపుల్గా నడుస్తావు అని శివంగి నడిచి వస్తుంటే ఆ ఆఫీసులో అందరికీ శివని చూస్తుంటే రుద్రాని చూసినట్టే అనిపించింది. అదేంటో వాళ్ళకి అర్థం కాలే. ఎవరో కొత్తగా వీళ్ళు అని అందరూ మౌతులు ఓపెన్ చేశారు. అలా ఓపెన్ చేసిన మౌతుల్లోకి ఈగలు దోమలు పోవాలి, కానీ రుద్ర ఆ హబ్బుని నీట్గా ఉంచకపోతే ఊరుకోడు. అందుకని చల్లని ఏసీ గాలి అందరి నోట్లోకి వెళ్ళింది. పృథ్వీ దక్షిత దగ్గరికి వచ్చి, రండి మేడం, మీకోసమే వెయిట్ చేస్తున్నాము, రామ్ ఫోన్ చేశాడు అంటూ చాలా వినయ విధేయతలు ప్రదర్శిస్తూ, ప్రియా రామ్ పెళ్ళమని తెలుసు, దక్షిత చెల్లి అని తెలుసు, శివంగి దక్షిత కూతురు అని తెలుసు. కానీ శివంగి ఆమె జీవితంలో లేకపోతే దక్షితని ఆనందంగా పెళ్లి చేసుకోవాలని లోపల ఆశగా ఉన్నా అది తీరదు అని రామ్ ఫ్రెండ్షిప్ కోసం సైలెంట్గా ఉంటూ దక్షితను గుటకలు మింగుతూ అందాన్ని చూస్తూ, తీరవు అన్న కోరికలు ఎదురుగా పెట్టి తీర్చను అనే భగవంతుడు ఇలా చేయటం అన్యాయం అని పృథ్వీ ఛాంబర్లోకి తీసుకుపోయాడు అందరినీ. అక్కడ కంపెనీ రూల్స్ అవి ఇవి అని దక్షితకు చెప్తున్నాడు. దక్షిత పెద్దగా పట్టించుకోవటం లేదు. కానీ శివంగి ప్రతిదీ అబ్జర్వ్ చేస్తూ, డిపాజిటర్ల మనీకి ఇంట్రెస్ట్ మీరు టూ పర్సెంట్ ఇచ్చి మేము వన్ పర్సెంట్ తీసుకుంటాము మేడం అని గర్వంగా పృథ్వీ అంటుంటే, శివంగి టూ పర్సెంట్ ఇస్తాను అనే మాట బాగానే ఉంది, ఆ ఛార్జీలు ఈ ఛార్జీలు అను సగం దొబ్బేస్తున్నారు కదా, అవి చెప్పరే అన్నది. పృథ్వీ తడబడుతూ, అది బేబీ మేము తీసుకునేది వన్ పర్సెంటే, కానీ ఈ hub rent, maintenance, workers salaries అవి ఇవి ఉంటాయి కదమ్మా, అందుకే ఛార్జెస్ కింద తప్పదు అన్నాడు. శివంగి మీ కంపెనీ డీటెయిల్స్ అంటూ పృథ్వీ దగ్గర ల్యాప్టాప్ తీసుకుని డీటెయిల్స్ అడుగుతూ టకా టకా టైప్ చేస్తుంది.
శివంగి, ఈ హబ్కి రెంట్ పే చేయటం లేదు, ప్లస్ ఇందులో ఉన్న వర్కర్స్ చాలామంది డిపాజిటర్లే, ప్లస్ మెయింటెనెన్స్కి మీరు తీసుకునేది మా దగ్గర ఫైవ్ పర్సెంట్, కానీ మీరు మెయింటెనెన్స్కి వాడేది వన్ పర్సెంట్, ఫోర్ పర్సెంట్ మింగేస్తున్నారు అన్నది. అప్పటిదాకా బయట అందరూ నోరు తెరిచారు. ఇప్పుడు పృథ్వీ నోరు తెరిచి, బేబీ నీకు ఇంకా లెవెన్త్ బర్త్డే రాలేదు, మరీ టెన్ ఇయర్స్కి ఇంత నాలెడ్జి ఎలా పాసిబుల్, అది ఎక్కడ దొరుకుతుంది అని వింతగా అడుగుతున్నాడు. అది మార్కెట్లో దొరికేది కాదులే, అందరము తెచ్చేసుకొని వాడేసుకోవటానికి బ్లడ్లో నుంచి వస్తుందిలే. దానికి టెన్ అంటున్నారు, అది టెన్త్ కంప్లీట్ ఎప్పుడో చేసింది. అది అన్ని నిజాలే అడిగిందా, రీజన్గా అడిగిందా లేదా అది చెప్పు అన్నది. పృథ్వీ గొర్రెలాగా తల ఊపాడు. మృణాలిని, నువ్వు అన్నవి అన్నీ కరెక్టే కానీ బేబీ, ఈ హబ్కి రెంట్ పే చేయకపోయినా ఈ హబ్ మన ఎవరి సొత్తు కాదు కదా, ఇది ఒక రుద్ర సార్ది, అందుకే ఆయన అకౌంట్లో రెంట్ కింద పడిపోతుంది. ఇక డిపాజిటర్లే వర్కర్స్ అంటున్నారు, డిపాజిట్ చేసి వెళ్ళిపోయే వాళ్ళకి ఎవరూ పేమెంట్ ఇవ్వరు, ఇక్కడ ఉండి వర్క్ చేస్తేనే ఇచ్చేది. సరే మీరు ఎంత ఇన్వెస్ట్ చేయటానికి వచ్చారు అని మృణాలిని వినయంగా అడిగింది. పది కోట్లు అని శివంగి చెప్పింది. మృణాలిని నవ్వుతూ, నువ్వు ఈ బిల్డింగ్కి రెంట్ పే చేస్తే ఇంత అంటున్నావు, కానీ ఈ బిల్డింగ్ కాస్ట్ పాతిక కోట్లు, అంటే ఆ మనీ మీలాగా ఇన్వెస్ట్మెంట్ చేస్తే టూ పర్సెంట్ వస్తుంది కదా, ఆ మాత్రం మెయింటెనెన్స్ తీసుకోవటంలో తప్పు లేదనుకుంటా అన్నది. శివంగి, ఇంత బిల్డింగ్లో ఈ హబ్బు నడిపించాల్సిన అవసరం లేదు, అది మీరు కావాలని మీ స్టేటస్కో లేకపోతే ఇంకా దేనికో మీరు నడుపుకుంటున్నారు, అది మీ ఇష్టం. నాకు టూ పర్సెంట్ ఇస్తున్నారు అని చెప్పిన దానికి నేను సమాధానం చెప్పాను, కానీ మీరు మీ కంపెనీ రూల్స్ నేను బ్రేక్ చేయటానికి కాదు. సో పది కోట్లేనా అంటున్నారు, ఈ కంపెనీలో థౌజండ్ మందికి పైనే డిపాజిటర్లు ఉన్నారు, కోటి నుంచి వంద కోట్లు డిపాజిట్ చేసిన మనీ ఉంది, అది కాస్త బ్లాక్గా కాస్త వైట్గా ఉంది. ఎక్కువ మనీ పెట్టేవారికి ఒక్కొక్కసారి per month zero point five percent కూడా రాదు, ఎందుకంటే వెయిటింగ్ లిస్ట్లో అందరినీ పెట్టేశారు, ఇప్పుడు మేము పెట్టే మనీ కూడా వెయిటింగ్ లిస్ట్లో పెడతారు అవునా అని శివంగి అంటుంటే మృణాలిని పృథ్వీ మాటలు రావటం లేదు. పది నిమిషాలు ల్యాప్టాప్ పట్టుకొని కంపెనీ లావాదేవీలు అన్నీ చూసింది అని. పృథ్వీ తడబడుతూ, అంటే రుద్ర సార్ కరెక్ట్గా పనిచేస్తే అందరికీ కంపెనీ రూల్ ప్రకారం చాలా మనీ వస్తుంది బేబీ అన్నాడు. శివంగి, బ్లాక్ మనీ ఉన్న వాళ్ళకి వచ్చినా రాకపోయినా జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ అయినా వాళ్ళకు ఓకే, కానీ మాలాగా వైట్ మనీ ఉన్న వాళ్ళకి ఎవ్రీడే మనీ ట్రాన్స్ఫర్ జరగాలి, కానీ మీరు ఎలా జరపటం లేదు కదా, మీ కంపెనీలో పెద్ద మైనస్. వెయిటింగ్ లిస్ట్లో ఉన్న బ్లాక్ మనీ అయినా వైట్ మనీ అయినా ఆర్డర్ బై వెళ్తుంది, అంటే బ్లాక్ మనీకి వైట్ మనీకి సేమ్ ప్రాపర్టీ వస్తుంది, ప్రాఫిట్ వస్తుంది.
మా మామయ్య ఇక్కడికి ఎందుకు పంపించాడో నాకైతే అర్థం కావటం లేదు, కానీ దీనికంటే మేము బయట బిజినెస్ చేసుకుంటే చాలా బెనిఫిట్గా ఉంటుంది అని శివంగి మాట్లాడుతుంటే సమాధానం చెప్పలేకపోతున్నారు. మృణాలిని, ఇప్పుడు మీరు డిపాజిట్ చేస్తారా చెయ్యరా అదొకటి చెప్పండి అన్నది. ప్రియా, నా మొగుడు ఒకసారి ఆర్డర్ వేస్తే ఎవరు చెప్పినా వినడు. డిపాజిట్ చేయటానికి వచ్చాం కదా, మేము కూడా కంపెనీలో వర్క్ చెయ్యొచ్చా, మా డిపాజిట్కి ప్రాఫిట్ ఎలా వస్తుందో మాకు కూడా అర్థమవుతుంది కదా అని ప్రియ అన్నది. మృణాలిని, ప్రస్తుతం అయితే ఏ పోస్టులు ఖాళీగా లేవు. రుద్ర సార్కి పిఏ ఉన్నది, మాకు కూడా పిఏ కావాలి అంటే సారు మాపై రెడ్ ఫేస్తో చూస్తున్నారు, అందుకని సైలెంట్గా ఉంటున్నాము. మమ్మల్ని కూడా పిఏలను పెట్టుకోమంటే ముగ్గురు పడతారు మేడం అని మృణాలిని అంటుంటే శివంగి, మీరు చేసేదేముంది, మీకు ఒక పిఏ కావాలా, డిపాజిటర్ల క్యూ కట్టించారు, మీరు డిపాజిటర్ను ఆకట్టుకునేలా మీరు పర్ఫార్మెన్స్ చూపిస్తే అప్పుడు మీకు కావాలి, అందుకే మీ సారు మీకు పిఏలను ఇవ్వలేదు అని అంటుంటే మృణాలిని ముఖమంతా ముంతలాగా పెట్టుకొని అన్నది. శివ, సరే ప్రాసెస్ అయితే నడిపించండి అంటుంటే ప్రియా రామ్ ఫోన్ చేశాడు అని వెళ్ళిపోయింది. దక్షిత, నేను వాష్రూమ్కి వెళ్ళి వస్తా, శివ నువ్వు చూస్తూ ఉండు అంటుంటే పృథ్వీ, మీరు వెళ్ళండి మేడం, అలా ఆఫీస్ అంతా చక్కగా చూసి రండి, శివ బేబీ ఉంది కదా అన్నీ చూసుకుంటుంది అని పైకి అని మనసులో, మా రుద్ర సార్ దగ్గర కూడా మేము ఎప్పుడు ఇంత డీటెయిల్గా అడగలేదు, ఇలా బ్రెయిన్ బ్రెయిన్ బై బర్త్లో బై బై బర్త్ బ్లడ్లో నుంచి వస్తుంది, కానీ శివ బేబీకి డాడీ ఎవరబ్బా ఇంత బ్రెయిన్ ఉందంటే నాకెందుకో మా రుద్ర సార్ లాగా అనిపిస్తుంది. కానీ దక్షిత, అమ్మో ఇంతకంటే డీప్గా పోతే రామ్తో ఫ్రెండ్షిప్ కట్ అవుతుంది, అవసరమా అని మౌత్ క్లోజ్ చేసుకుని మనసును కూడా మనసులో కూడా బ్రేకులు వేసేసి సైలెంట్గా ఫామ్ ఫిల్ చేస్తున్నాడు. అఖిలేష్ తండ్రికి సడన్గా అలా అవ్వటం, ఇప్పుడు పర్లేదు అని చెప్పటం వల్ల కాస్త చాలా బాధలోనూ, అసలు తండ్రికి ఎందుకు ఇలా అయింది అని ఆలోచనలోనూ, అన్న గత రెండు రోజులుగా ఆఫీసు విషయాలు ఏమీ పట్టించుకోవటం లేదు అంటూ తప్పక ఆఫీస్కి అసహనంగా బయలుదేరి వస్తున్నాడు. అలా టీపు టాపుగా వస్తున్న అఖిలేష్కి దక్షిత ఎదురుగా వచ్చింది. అందరికీ అలాగే అఖిలేష్ అందరికీ లాగానే అఖిలేష్ మౌత్ ఓపెన్ అయింది. అది ఎందుకు అంటే దక్షిత అందం పిచ్చి లేపింది. అతని జీవితంలో అంత అందమైన అమ్మాయి కనిపిస్తుంది అనుకోక పాపం తెలియక వాళ్ళ అమ్మా నాన్నకి అన్న పెళ్లి చేసుకుంటే తప్ప నేను పెళ్లి చేసుకోను అని శపథం చేశాడు. కానీ దక్షిత లాంటి అమ్మాయి కనుక అతనికి ఎదురుపడి ఉంటే అటువంటి శపథాలు చేయకుండా అన్న చేసుకోకపోతే నాకేంటి నేను చేసుకుంటా అని హ్యాపీగా జీవితాన్ని మొదలుపెట్టేవాడు. ఆ అందమైన షాకులో దక్షితను చూస్తూ ముందు ఏమని ఈమని పడేయాలి, తరువాత నా శబదాలు గిబదాలు అన్నీ గంగలో కలిపేయాలి అనుకొని అంతలా ఓపెన్ చేశాడు. దక్షిత దగ్గరికి వచ్చి అఖిలేష్ని చూస్తే అంత డీసెంట్గా ఉన్న మనిషి అంత గలీజ్గా మౌత్ ఓపెన్ చేసి చూస్తుంటే దక్షిత మొహం చిట్లించుకొని అతని ముఖంపై చేతులు ఊపుతూ సార్ సార్ అన్నది. అఖిలేష్ తేరుకొని మౌత్ బలవంతంగా క్లోజ్ చేస్తే చల్లటి గాలి కడుపులోకి పోయింది. ఇప్పుడు అతను ఏంటో అతనికి గుర్తొచ్చి స్టైల్గా జేబులో చెయ్యి పెట్టుకుని ఒక చేతితో మీరు మేడం అన్నాడు. దక్షిత మీరెవరు సార్ అన్నది. బా తీయగా కోకిలలా పలుకుతున్న ఆ పలుకులకు మీరెవరు అని దక్షిత అడిగితే అఖిలేష్ ఎవరో చెప్పకుండా రుద్రేష్ మా అన్నయ్య, ఈ కంపెనీకి ఎండి, నేను అతని తమ్ముణ్ణి, ఇక్కడ అన్నీ చూసుకుంటాను అని వినయంగా చెప్పాడు. దక్షిత మనసులో ఓ ఎండి గారి తమ్ములంగారు ప్లస్ ఆఫీసులో ఉండేవాడు అని తన బ్రెయిన్లో డిపాజిటర్లు వెయ్యికి మంది పైగే ఉన్నారు, కోట్లు పెట్టుబడి ఉన్నారు, ఇలా ఇలా పది కోట్లకు డైలీ ప్రాపర్టీ రావాలి అంటే ఇలాంటి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసుకోవాలి అన్నట్టుగా my name is Dakshita, ఇక్కడ డిపాజిట్ చేయటానికి వచ్చాను అంటే చెయ్యి ముందుకు చాపింది. అఖిలేష్కి దక్షిత అని పేరు విన వినపడగానే లోకాన్ని ఏలే ఈశ్వరుడి పేరు రానిది అని తల్లి అనేది గుర్తుకు వచ్చి నా కోసం దాక్షాయిని వచ్చింది అన్నట్టుగా ఫీల్ అయ్యి చెయ్యిని జేబులో నుంచి తీసి తన జెర్కీకి రెండు మూడు సార్లు రుద్దుకొని షేక్ హ్యాండ్ ఇవ్వబోయాడు. ఇంతలో ప్రియా గట్టిగా కేక వేయగా దక్షిత షేక్ హ్యాండ్ ఇవ్వకుండా వెనుకకు చూసింది. అఖిలేష్కి ఆమె టచ్ మిస్ అయినందుకు బాధగా దక్షితను చూస్తూ కోపంగా ప్రియని చూస్తున్నాడు. దక్షిత ప్రియతో టెన్ మినిట్స్లో వస్తాను అంటూ ముందుకు వెళ్ళబోతుంటే అఖిలేష్ ఎక్కడికి మేడం అని అడిగాడు. దక్షిత వాష్రూమ్కి అని చాలా నెమ్మదిగా చెప్పింది. అఖిలేష్ బయట వాష్రూమ్లు అంత నీట్గా ఉండవు మేడం అంటూ ఎదురుగా రుద్ర క్యాబిన్ కనపడుతుంటే అన్న ఇంకా రాలేదు, అన్న ఛాంబర్లో రెస్ట్ రూమ్ ప్లస్ వాష్రూమ్ అద్దంలా మెరిసిపోతాయి, బయట కూడా మెరిసిపోతాయి, కానీ అఖిలేష్కి దక్షిత బయటకి వెళ్ళటం నచ్చక అన్న క్యాబిన్ని చూపిస్తున్నాడు. కానీ పిచ్చి అఖిలేష్కి తెలియనిది ఏమిటంటే తండ్రికి బాగాలేదు అన్నప్పుడే యోగికి ఫోన్ పోయింది. యోగి రుద్ర ఇద్దరు బయలుదేరారు. డాక్టర్ చెప్పిన మాటకి రుద్ర కాస్త శాంతపడి నేను ఆఫీస్కి వెళతాను, నువ్వు నాన్న దగ్గరికి వెళ్ళు, తనని ఆ పరిస్థితిలో చూడలేను, అతను చేసింది కూడా నేను తీసుకోలేను అంటూ యోగిని పంపించాడు. రుద్ర ఆఫీస్కి వస్తా స్వీటీకి ఫోన్ చేసి నేను ఆఫీస్కి వస్తున్నా అని చెప్తే స్వీటీ సార్ ఇంకా టైం కాలేదు, నేను కరెక్ట్ టైంకి వచ్చేస్తా అని అన్నది. అప్పుడు రుద్ర ఎందుకు పిలుస్తున్నాడో ఆమెకు తెలుసు. ఎందుకంటే ఆమెను ఇప్పుడు మడత కాజాల మడిచిపెట్టి అతను సూపులో నంజుకొని తింటాడు. ఇప్పుడు పాపలని బుక్ చేస్తా అంటే ఇంత ఎర్లీ మార్నింగ్ ఏ దిక్కుమాలినది కూడా రాదు అని స్వీటీకి తెలుసు. అందుకని ఏదో మాట అడ్డేద్దాము అని తడబడుతుంది. కానీ రుద్ర బేస్ వాయిస్తో start the immediately four five minutes my అన్నాడు. ఫోన్ పెట్టేశాడు. స్వీటీ బ్రతుకు జీవుడా అనుకుంటూ అప్పుడే ఫ్రెష్ అయింది. అతను టెన్ మినిట్స్లో వస్తాను, అతనికంటే ఫైవ్ మినిట్స్లో ముందు నేను వెళ్ళాలి అంటే కనీసం నేను డ్రెస్ అన్నా వేసుకోవాలా వద్దా అని ఆలోచిస్తుంటే స్వీటీ అంతరాత్మ అంతరాత్మ వేసుకున్నా తీసేసేదే కానీ అక్కడికి వెళ్ళేదాకా వేసుకోవాలి కదా, తప్పదు, ఏదో ఒక సింగిల్ పీస్ పైనుంచి తగిలించుకొని పరుగులు పెట్టు అన్నది. స్వీటీ అంతరాత్మ చెప్పింది తూచా తప్పకుండా పాటిస్తూ రుద్ర వచ్చే వరకు అక్కడ ఉన్నది. అప్పుడు ఆఫీస్ టైం కాదు కనుక ఎవ్వరూ రాలేదు. స్వీటీ పాపని అతని క్యాబిన్లో ఉన్న రెస్ట్ రూమ్లోకి లాక్కొని పోయాడు. ఆ సంగతి అఖిలేష్ బాబుకి తెలియదు. ఇప్పుడు వాళ్ళు ఏ పొజిషన్లో ఉన్నారో కూడా తెలియదు. దక్షితను మాత్రం ఆ సీను చూపించటానికి, తను హార్ట్ బద్దలు కొట్టడానికి ఆ రూమ్కి పంపిస్తున్నాడు. అఖిలేష్ మాత్రం ఆమె హార్ట్ని కొల్లగొట్టడానికి అనుకున్నాడు. అలా దక్షిత thanks అండి అంటూ ఒక స్మైల్ అఖిలేష్పై పడేసింది. దక్షిత నవ్విన నవ్వుకి అఖిలేష్ ఇమాజిన్లో అడ్డంగా పడి గిలగిలా కొట్టుకుంటూ మనసులో కోటి వీణలు వినసొంపుగా మోగించుకుంటూ మౌత్ ఓపెన్ చేసి అలా వెళుతున్నాడు. Dakshita Rudra cabin door open చేసింది. చక్కని అరోమా, బ్యూటిఫుల్ రూమ్, అడ్వాన్స్ సెట్టింగ్స్తో బ్యూటిఫుల్ డిజైన్తో అలా లోనికి ఒక పాదం పెట్టగానే హిమము ఆమె పాదాలకు తాకి ఆమెను ఏదో కొత్త ప్రదేశాలకి, వింత ప్రదేశాలకి తీసుకుపోయినట్టు అనిపించింది. ఆ బిల్డింగ్లో ప్రతి చోట ఏసీ ఉంది కానీ ఈ రూమ్లో కూలింగ్ ఏదో ప్రత్యేకంగా అనిపించింది. అదేంటి అనేది దక్షితకి అర్థం కాలేదు. ఆ రూమ్లోకి వెళ్ళగానే ఆమె ప్రతిబింబాలు గోడల్లోనూ సీలింగుల్లోనూ ఫ్లోర్లలోనూ చక్కగా కనిపిస్తున్నాయి. దక్షితకి ఆ ప్లేస్ నచ్చి రెండు చేతులు ఆమె చెంప మీద పెట్టుకొని ఆనందిస్తూ సో బ్యూటిఫుల్ అనుకుంటూ గిరగిరా తిరిగి చూసింది. ఆ ఛాంబర్లో ఎక్కడా డోర్ అనేది కనిపించలేదు. ఆ ఛాంబర్లో రూమ్లో వాష్రూమ్ ఉంటుంది అని మరీ మరీ అఖిలేష్ చెప్పాడు కదా అని గదిని మొత్తం తేరిపారా చూస్తుంది. ఆ రూమ్లో స్విచ్ బోర్డు ఎక్కడా కనిపించలేదు. కానీ ఒకచోట కేవలం స్విచ్ ఒకటే సింగిల్ స్విచ్ కనిపించింది. అది టచ్ చేస్తే అవతల రూమ్ ఉంటుందేమో కానీ డోర్ ఎక్కడా కనపడటం లేదు కదా, ఎక్కడ ఓపెన్ అవుతుంది అనుకుంటూ వెళ్ళు టచ్ చేసింది.
అఖిలేష్ ఈరోజు అతని జీవితంలో మరపురాని రోజు, అందమైన అమ్మాయిని చూసిన రోజు. ఆ అమ్మాయిని ఎలా పడగొట్టాలి అని యమా హుషారుగా విజిల్స్ వేసుకుంటూ కొంత దూరం వచ్చాడు. Office boy Akhilesh Rudra room నుంచి వస్తున్నాడు అనుకుని, సార్ రుద్ర సార్ క్యాబిన్లో ఉన్నారా? అదేంటి సార్ రూమ్లో బజర్ పని చేయటం లేదా? అయ్యా బాబోయ్, సార్ లేచాక జ్యూస్ తీసుకుని వెళ్ళకపోతే నా పని అయిపోతుంది అంటుంటే అఖిలేష్ వింతగా ముఖం పెట్టి, అన్నయ్య ఎక్కడున్నాడు బే, అంతలా భయపడిపోతున్నావు, నీ పిచ్చి తగలయ్యా అన్నాడు. ఆఫీస్ బాయ్, సార్ వచ్చి టూ అవర్స్ అయింది సార్ అని వినయంగా చెప్పి, అమ్మో నేను జ్యూస్ తెస్తా అంటూ పరుగులు తీశాడు. అఖిలేష్కి ఏమీ అర్థం కాక ఆఫీస్ బాయ్ ఎర్లీ మార్నింగ్ తిక్కవాగుడు వాగుతున్నాడు అన్నట్టుగా విజిల్స్ వేసుకుంటూ ఏదో అతని మనసుకు నెగిటివ్ సంకేతాలు వెళ్తున్నాయి ఏంటా అని విజిల్స్ వేస్తూనే థర్డ్ ఫ్లోర్ నుంచి కిందికి అలా చూశాడు. అన్న కారు రోల్స్ రాయిస్ బ్లాక్ కలర్లో తలతలా మెరుస్తూ నేనిక్కడ ఉన్నాను బే అని అఖిలేష్కి కారు చెప్పినట్టు అనిపించింది. అఖిలేష్ నోట్లో విజిల్ని మింగేసి, బతుకు జీవుడా, ఈరోజు నా పరిస్థితి ఏమిటి? ఆ మేడం అన్నయ్యని ఏ పరిస్థితిలో చూస్తుంది? తనకి తమ్ములంగారు అని నేను గొప్పగా చెప్పుకున్నా మా అన్నని చూసి నన్ను చూసి బాబాయ్ ఒరేయ్ అన్న చచ్చినోడా, నీ మదన మందిరాన్ని ఆఫీసులో పెట్టుకురా అని చెప్పినా గాని మేము పెళ్ళి కావలసిన వాళ్ళం చాలామంది చచ్చామురా అని చెప్పినా వినకుండా పెట్టావు కదరా, ఇక ఇలాంటి అందమైన ఆడపోరగాళ్ళు ఆఫీసులో ఎందుకు ఉంటారు అని ఏడుస్తూ, అరే అఖిలేషు, ఇక నీ జీవితానికి బ్రహ్మచర్యం తప్పదురా, ఇక నీ కలల రాని నీ జీవితంలో లేదు, ఎలాగూ పెళ్లి చేసుకోను అని ఒక్క సాంగ్ కూడా డ్రీమ్లో వేసుకోలేదు, ఇప్పుడే ఆ అమ్మాయితో వేసుకుందాము అనుకున్నావు, నువ్వు నా లైఫ్ స్పాయిల్ చేయటానికి పుట్టావురా అన్నగా అన్నని పిచ్చగా తిట్టుకుంటూ పరుగులు అన్న రూమ్కి పరుగులు తీస్తున్నాడు. రేపు రుద్ర పరిస్థితి ఏమిటో, దక్షిత పరిస్థితి ఏమిటో, అఖిలేష్ పరిస్థితి ఏమిటో, ఈ ట్రయాంగిల్ లవ్లో స్వీటీ పాప ఎలా బుక్ అవుతుందో నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే చేసుకొని బెల్ ఐకాన్ టచ్ చేసి ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కంపల్సరీ కామెంట్ చేయండి, వీలైతే షేర్ చేయండి. మన ఛానల్లో కంప్లీట్ అయిపోయిన స్టోరీస్ చాలా ఉన్నాయి, ప్లేలిస్ట్లో పెట్టాను, నాన్ స్టాప్గా వినండి.